హాయ్ మాస్టర్స్, మనము కొత్తగా జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని మనం చదువుకుందాం మాస్టర్స్. ఈరోజు నుంచి అది పరిచయము, స్వపరిచయము ఏంటంటే అది 1964లో శ్రీ శ్రీనివాసరాజు శ్రీమతి లలితమ్మలకు జన్మించడము, బాల్యము తాడిపత్రి పట్టణంలో ఉన్నత విద్యాభ్యాసము కడప ఆర్ట్స్ కాలేజీలోని, మరి 1992లో అతనికి వివాహము, అతని పరిచయం గురించి మనకు చెప్పారనమాట. ఇక్కడ జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ రిచర్డ్ బాగ్ రచించిన ఒక అద్భుతమైన కథ. ఇందులో కథానాయకుడు జోనాథన్ అనే ఒక సీగల్ పక్షి. అతని ఆధ్యాత్మిక పరిణామ క్రమమే ఈ చిన్ని కథ యొక్క సారాంశము. ఈ కథలో ఆద్యంతము ఆధ్యాత్మిక సత్యాలు అనేకము ఉన్నాయి. వాటిని అందరూ కూడా ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. ఈ సీగల పక్షులు మన దేశంలో కనిపించవు, భారతదేశంలో. ఇవి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, యూరప్ మొదలైన దేశాలలో సముద్ర పక్షులు అన్నమాట. అక్కడ నివసిస్తూ ఉంటాయట అవి. ఇవి గాలిలో తక్కువ ఎత్తున సాధారణ వేగముతో ఎగురుతూ సముద్రంలోకి దూకి చేపలను వేటాడుతూ జీవనాన్ని కొనసాగిస్తాయి. ఇది చీకటిలో ఎగరలేవు కనుక రాత్రులు తీరం వద్ద ఇసుకలో విశ్రాంతి తీసుకుంటాయి. తన సగటు సమాజ లక్షణానికి విరుద్ధంగా మన జోనాథన్ ప్రవర్తించడము ఈ కథలో ప్రధానాంశము. వివిధ జాతి పక్షులు ఎలా ఎగరగలుగుతాయో తాను ఆ విధముగా ఎగరడానికి జోనాథన్ తదేక దీక్షతో సాధన చేస్తాడు. అంటే డేగలాగా అతివేగంగా ప్రయాణించడము, ఆకాశము నుంచి కిందికి దూకడము, చాచిన రెక్కలను కదల్చకుండా గ్రద్దలాగా ఆకాశములో గంటల బరి తిరగడము, గుట్లగోబలాగా రాత్రులు ఎగరడము, సముద్ర బాతుల్లాగా మొరటుగా కాకుండా నీటిపై సున్నితంగా వాలడము, ఫ్లెమింగ్స్ లాగా అతి దూరాన్ని అధిగమించడము, ఇసుకపై వాలేటప్పుడు వేగము తగ్గే వరకు కొంగలాగా పరిగెత్తడము, చివరకు చేపల వేటను మాని చిన్న పక్షులలాగా కీటకాలను తిని ఆకలి తీర్చుకోవడము, ఇలా తన జాతి సహజ లక్షణాలకు వ్యతిరేకంగా విలక్షణంగా ప్రవర్తిస్తూ అన్ని వినూతన విద్యలలో ఆరితేరుతూ నిజమైన కార్యసాధకునికి ఎటువంటి అవధులు ఉండవని నిరూపిస్తాడు జోనాథన్. అటువంటి పట్టుదల ఉన్నప్పుడే మనము కూడా జోనాథన్ లాగా దేవుని స్థాయికి ఎదగగలమని రిచర్డ్ బాక్ మనకి ఈ కథలో చాలా ప్రచ్ఛన్నంగా సూచించారు.
దాదాపు 2 సంవత్సరాల క్రిందట బ్రహ్మర్షి పత్రి గారి పరిచయం నాలో దాగిన ధ్యానాగ్నిని తిరిగి రగిల్చింది. మానవ జన్మ అంతరార్థం ఏమిటి, మనమేమి సాధించుకోవడానికి ఈ జన్మ తీసుకున్నాము మొదలైన అత్యంత ప్రాముఖ్యము గల విషయాలను ఆయన వద్దే నేను పరిపూర్ణముగా అర్థము చేసుకున్నాను. మరి ఈ బుక్ను రాసిన అతను సార్ దగ్గరే తెలుసుకోగలిగారంట. మరి ఆయనిచ్చిన స్ఫూర్తితో నిరంతర తపనతో గమ్యం వైపు సాగుతున్నాను. ఒకరోజు పత్రిగారు జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ను తెనిగించమని అడిగారు. ఆయన అభిష్టం మేరకు వెంటనే అంగీకరించాను. నెల గడిచేసరికి పుస్తకం పూర్తయింది. ఇలాంటి మంచి పుస్తకాన్ని ఆంధ్రీకరించడము నాకు సంపూర్ణమైన ఆత్మ సంతృప్తినిచ్చింది. నిజానికి తెలుగు సాహిత్యములో సామాన్య ప్రజానికానికి అర్థమయ్యే సూటి అయిన ఆధ్యాత్మిక గ్రంథాలు బహు తక్కువ. ఈ లోటును తీర్చడానికి మరి బ్రహ్మర్షి పత్రిజీ గారు పూనని యజ్ఞము ఈ జోనాథన్ పుస్తకము తలమానికమనే చెప్పాలి. ఇలాంటి మహత్తరమైన అవకాశం కల్పించినందుకు ఆ మహాయోగికి మరి బ్రహ్మర్షి పత్రిసారికి సర్వదా మనమందరం కూడా కృతజ్ఞులవుదాము. మరి 1997 మే, SK university, Anantapuram, doctor B Mahendravarma ఇది చెప్పారనమాట. మరి రిచర్డ్ బాక్ అమెరికాలో ఒక ఫ్రీలాన్స్ పైలట్గా జీవితాన్ని కొనసాగించిన మేటి అయిన వైమానిక శాస్త్రవేత్త. సామాన్య జీవితము గడుపుతూ జీవిత పరమ సత్యాలను పరిశోధించ తన సర్వశక్తియుక్తులను ఒడిగట్టిన మహాయోగి. ఎన్లైట్మెంటుకు ప్రతిరూపమై పరమ జ్ఞానిగా వెలసిల్లిన మహాద్రష్ట. ఆత్మ యొక్క వివిధ పరిస్థితుల యొక్క మల్టీ డైమెన్షనాలిటీని పరిపూర్ణంగా ఆకలింపు చేసుకున్న ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. మరి 20వ శతాబ్దపు న్యూ ఏజ్ స్పిరిచువాలిటీ వినీలాకాశములోని అనేక అనేక తారల్లో కొట్టొచ్చే ధృవతార. తన సోల్మేట్ను కలుసుకోవాలని కన్న కలలను పండించుకున్న మహాప్రేమ యోధుడు. తాను దర్శించిన సత్యాన్ని, అనుభవించిన భావాల్ని నభూతో న భవిష్యతి అన్న సరళమైన శైలిలో అనేక రచనల్లో పెట్టి ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన మహారచయిత. జోనాథన్ లివింగ్స్టన్ సీగల్లో పుస్తకాన్ని ఆటో రైటింగ్ ప్రక్రియ ద్వారా సుమారు 6 సంవత్సరాల అంతరంలో 2 దఫాలుగా పొందినవాడు. ప్రపంచ ఆధునిక సాహిత్య రంగంలో ఎన్నో మాసాలు నెంబర్ 1 బెస్ట్ సెల్లర్గా జగత్ విఖ్యాతి పొందిన చిన్ని నవల ఈ Jonathan Livingston Seagull. Illusions one, a bridge across forever, running from safety లాంటి మహా అద్భుతమైన రచనలు అందరూ విధిగా అధ్యయనం చేయవలసిన పాఠ్య గ్రంథాలు. ఈ విధమైన ఆధ్యాత్మిక మనులు తేట తెలుగులో అనువదించబడి ఆంధ్ర ప్రజానీకము తిరిగి ఆరోగ్యవంతమై స్వేచ్ఛామయమై మేధావంతములనేదే నా చిరకాల వాంఛ, నే కన్న పగటి కల.
ఇప్పుడిప్పుడే నా కలలు నిజమవుతున్నాయి. ఎంత మహదానంగా, ఎంత హాయిగా ఉందో ఆ మహాత్ముని గురించి రాస్తుంటే తెలుగులోని. మరి సార్ ఇచ్చారనమాట ఈ కొటేషన్ రిచర్డ్ బాకు గురించి. ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ మనం ఇది పరిచయం మాత్రమే, రేపు చదువుకుందాము. Thank you.